భారీ వర్షాలు, వరదలతో ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే అతలాకుతలమైంది. ముఖ్యంగా ఎన్నడూ లేనంతగా విజయవాడ వరద ముంపునకు గురైంది. భారీ వర్షాలకు పలు కాలువలు, చెరువులకు గండ్లు పడ్డాయి. జనజీవనం అస్తవ్యస్తమైంది. ఈ క్రమంలో మరో పిడుగులాంటి వార్త చెప్పింది వాతావరణ శాఖ. పశ్చిమ మధ్య, వాయువ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం సెప్టెంబర్ 5 నాటికి ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో ఏపీని మరోసారి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాంలో మంగళ, బుధ, గురువారాల్లో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని, తీరం వెంబడి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇటు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లోనూ పలు జిల్లాల్లో మంగళ, బుధ, గురువారాల్లో ఓ మోస్తరు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వెల్లడించింది. కొన్ని చోట్ల తేలికపాటి వర్షంతో పాటు 40 కిలోమీటర్ల వేగంతో ఉపరితల గాలులు వీస్తాయని వెల్లడించింది.